ఆ? ఏడి?
వచ్చి మాకు అటు వేసి వేసుకో.
నా లైవ్ వస్తుందా?
ఆ, వస్తుంది.
అన్న ఫోటో అన్న.
ఒక్క నిమిషం.
ఈ జత ప్రదర్శన తదుపరి పన్నెండవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మచ్చిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బలరాం భీష్మ పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి.
యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఏమి ఎవరు పోయారు? ఏం చెప్పారు? కూర్చోలేదన్నా, నాకు తెలుసులేనా.
కన్యస్వాముల చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కాదులేనా, చూసి.
బుచ్చిబాబు గారు కనీసం సత్కరిస్తున్నారు. వారి యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పన్నెండవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గాడి కట్టుకుని బలరాం కృష్ణ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేను తిరిగినప్పుడు నాకు అడ్డం కాదు నీకు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
తోకనే పొద్దున అవతల ఉండాలి నేను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తుమ్ములు చెప్తున్నావు ఊరికే రెండు సగం
ఎల్లుడాలను ఎన్ని నీకు
అవన్నీ వెళ్ళవన్నీ అంటే నేను నాకు గుర్తు తెలిసింది, మర్చిపోయినానా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎందుకు అందుకనే
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
సెల్ క్లారిటీ మాత్రం లేదు ఇదే
బాగా ఎక్కుతుంది. సోనీ లెన్స్ కదా ఇవి ఇవి వివో.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇదో దీంట్లో త్రీ హండ్రెడ్ వచ్చిందని తీసుకోవాలి, ఇక్కడ వద్దు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఏం అల్ట్రా పెడితే
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇవంటే జూమ్ రాదు.
వస్తుందిగా.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరుపళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది.
నేను తీస్తాను నాలుగైదు షాట్లు నేను తీస్తాను.
ఆరుపళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి
నాకు చేప రెండు, నాకు రెండు.
కాపీరైట్ పడవా?
పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
<laughs> అంతా లైటింగ్ తగ్గించి మబ్బు పెట్టిన తిని
హలో హలో
ఛానల్ కాంగుంది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. GMR BULLS గూడూరి అప్పాయి గారి జ్ఞాపకార్థం బండను బహుకరించారు వారి కుటుంబ సభ్యులు. గూడూరు అప్పాయి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. GMR BULLS Gudibandi Madhavareddy and sons Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది, పది నిమిషములో ఉన్నది.
ఇది ఉల్కాంగ, ఇది ఉల్కాంగ బాగుంది. నాకు చూసి ఇంకా ఇది ఇంకా ఇప్పుడు ఉల్కాంగ పడుతుంది ఇది. అందుకే ముందు దానికన్నా ఇంకా పెద్దది తీసుకెళ్ళి నేను ఇంత
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది ఇది?
నీ కాదు.
ఈ సెల్లా ఇది?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఓయ్, నువ్వేంది వీడియోలు ఇస్తానని ఇది కనిపించి నువ్వు తీసుకుంటున్నావు కదా?
అట్లే నా నీగా తీసింది, నాకు తీసిందా తీసేసింది.
ఇది ఎన్ని తీసినావు చూపి నాకే.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు తీసా, నాలుగు
నన్ను అనుకుంటే నాలుగు తీసినా అంటున్నావు, ఎట్ట తీసినావు?
బ్రహ్మాండ తీసా.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాటి కట్టుకొని బలరాం భీష్మ. ఆ తదుపరి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపోడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు పాలారుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇది నా నాన్న తీసినది కదా ఇది.
నరసింహానంది బాగా.
రెండు తీసినావు,
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు నువ్వు తీసినట్టుండే, నేను తీసినట్టుండే, నీయే బాగుండా?
నువ్వు బాగానే తీసినావు, రెండు ఎద్దులు తీసినావు, రెండు తీసినావు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గురువేంద్ర శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తక్కువ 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 చూడు ఎట్లా తీసిన ఆ వీడియో నాకు పంపి. సింహాచలం.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
షాంపులు వేసుకొని షాంపులు వేసుకొని ఊపుతారు తెల్లటి మంచి అంటే దించే బాక్స్ పెట్టుకున్నారు ఊగుతున్నారు. ఆ శివం
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. GMR BULLS గుదిబండి మాధవరెడ్డి గారండి.
ఎవరు ఇది కుమార్ సతీష్ బాబు ఇది అది జూనియర్లది కదా, ఇక్కల తేజస్ మురళి
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అంటే దాంట్లోకి వేయాలి కదా దాన్ని.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఏం ఆపేసేది దాన్ని.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆడ ఇంకా మంది.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రావాలండి. బలరాం భీష్మ. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
అన్ని ఇష్టాలు. ఇది గోవా.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
బొద్దింకా ఎలకదే
అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే మరల ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. శ్రీబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర.
తమ్ముడు
ఒక నిమిషము ఉన్నది.
పెడదు పెడదు బాబాయ్, నువ్వు ఎక్కడ పోతావు? ఆ ఎద్దుల వల్ల ఏమొస్తావు?
నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, చివరకు వెళ్ళి మరల ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలండి.